పరిశుద్ధ గ్రంథం నుంచి పరమగీతములు ఏడవ అధ్యాయము మొదటి వచనం మొదటి భాగాన్ని చదువుకుందామండి. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుస్తున్నావు. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమమయుడా, మా దేవ, మా రక్షక, నీకు వందనాలు నాయనా. నిమితిలేని ప్రేమ దయను బట్టి నీ సన్నిధిలో మేమందరం చేరి ఇప్పటి వరకు నిన్ను స్తుతించి, ఇదిగో తండ్రి నీ అమూల్యమైన మాటలు మేము వినటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. మీ మాటలు మేము ధ్యానం చేయబోతుండగా సహాయం చేయండి. మీ బిడ్డలమైన మేమందరం దేవా నీ మాటలు గ్రహించుకోవటానికి ప్రతి ఒక్క బిడ్డకు తగినటువంటి జ్ఞానాన్ని దయచేయండి. నీ మాటలు మీరే విరిచి వడ్డించి మేమందరం ఫలించలాగిన కృప చూపమని ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలో మూడు మాటలు మనకి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మొదటిది రాజకుమార పుత్రిక, రెండవది నీ పాదరక్షలు, మూడవది అందముగా నడుస్తున్నావు. ఇక్కడ రాజకుమార పుత్రిక, ఎవరి రాజకుమార పుత్రిక? ఇక్కడ చెప్పబడినటువంటి ఈ రాజకుమార పుత్రిక అని ఎవరిని పిలుస్తున్నాడు? అసలు ప పరమగీతములంటే మనం ఎన్నో గీతాలు పాడుకుంటాం కదా, జయ గీతాలు, విజయ గీతాలు, ఎన్నో గీతాలు పాడుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ పరమ గీతం అనేది పరలోక సంబంధమైనటువంటి గీతాలు. ఇవి. ఈ గీతాలు చదువుకునేటప్పుడు యూదులైతే మోకాళ్ళ మీద ఉండి చదువుతారంట. అంత విలువైనటువంటి మాటలు ఈ పరమగీతంలో ఉన్నటువంటి మాటలు. అందుకనే ఒక్కొక్క మాట నిజంగా అది పరమగీతములంటే పరలోక సంబంధమైనటువంటి గీతాలకు సంబంధించినటువంటి మాటలు ఇవి. ఈ మనం ధ్యానం చేయటం నిజంగా మనకెంతో దేవుడు చూపిన కృపా భాగ్యం అనుకోవాలి. ఇంతకీ ఈ రాజకుమార పుత్రిక ఎవరు?
పాస్టర్ గారు ఇప్పుడు దాకా కొన్ని మాటలు అనౌన్స్ చేశాడు పాపను గురించి. ఇప్పుడే పేరు పెట్టారు అమృతం లాంటి. ఆ పేరు అమృతం అంటేనే అందులో అది ఎంతో జీవాన్ని కలిగించే అమృతం. అటువంటి పేరు పెట్టారు, మంచిదే. ఆ పాపను గురించి చెప్పుకోవటానికి పాస్టర్ గారు ఏం చెప్పారంటే, యాకోబు కుమారుడు కూతురు అన్న ప్రాస. ఇలాగా ఎందుకంటే ఆ పాప ఎవరో తెలియదు. ఇప్పుడు ఆ పాపను ఒకవేళ ఇక్కడ ఇప్పుడిప్పుడే చూస్తున్నారు కాబట్టి ఆ పాప ఎవరో తెలియదు కాబట్టి పైనుంచి చెప్పుకుంటూ వచ్చినటువంటి మాటను చూస్తున్నాం. ఇక్కడ కూడా రాజకుమార పుత్రిక. ఎవరి రాజకుమార పుత్రిక? రాజు అంటే దేవుడు, కుమారుడు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కుమార్తె ఎవరు? రాజు అంటే దేవుడు, కుమారుడు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కుమార్తె. యేసుక్రీస్తుకి కుమార్తెలు ఉన్నారా? ఇక్కడైతే భావం అదే. అంటే యేసు ప్రభు రక్తం చేత కొనబడి ఆయన ద్వారా విమోచించబడి నూతనముగా జన్మించినటువంటి వారందరూ ఆయన కుమార్తె కింద లెక్క. నూతన జన్మ ఎక్కడి నుంచి వస్తుంది మనకు? నూతన జన్మ అంటే ఆయన రక్తం ద్వారే. ఆయన రక్తం అంటే ఎవరి రక్తం? యేసు ప్రభు రక్తమే. యేసు ప్రభు రక్తం ద్వారా కొనబడి నూతనముగా జన్మించినటువంటి ఆ సంఘాన్నే రాజకుమార పుత్రిక. ఇప్పుడు ఈ రాజకుమార పుత్రిక అనేటువంటి ఆ వరుసలో మనం ఉన్నామా లేదో? ఒకవేళ మనం కానీ ఉంటే ఆ వరుసలో మనం కూడా ఈ రాజకుమార పుత్రిక అని పిలిపించుకొనగలం. అంటే ఆయన రక్తం ద్వారా కడగబడ్డాం. చాలా మంది కడగబడ్డారు. ఆయన యొక్క కృపను బట్టి మా కోసం ఆయన రక్తాన్ని చిందించి మమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారని నమ్మినటువంటి వారందరూ కూడా దేవుని కృపను పొందుకుంటున్నారు.
మీరందరూ నూతనమైనటువంటి సంఘంగా ఏర్పడుతున్నాం. ఈ సంఘం అనేది మనం గమనించాలంటే మన ఒక్క ఈ సంఘం అనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి చోట నుంచి ఈ సంఘంగా ఏర్పాటు జరుగుతూ ఉంది. మనకు పోట్లూరేం కాదు, లేకపోతే ఒక ఆంధ్రప్రదేశ్ అని కాదు, ఒక ఇండియా అని కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సంఘం కోసమై ఆయన రక్తాన్ని చిందించాడు. అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన గురించినటువంటి సంఘం ఏర్పాటు సిద్ధపడుతూ ఉంది. అటువంటి సిద్ధపాటు కలిగి ఉండటానికి మనం కూడా నేర్చుకుంటున్నాం, మనం కూడా బలపడుతున్నాం, మనం కూడా దానికోసమే ముందుకు నడిచిపోతున్నాం. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమని చెప్పబడింది? రెండో విషయాన్ని గమనించినట్టయితే తండ్రిని గురించి చూస్తే, రాజు అంటే తండ్రి అనుకున్నాం కదా. తండ్రి అయినటువంటి దేవుడు మనందరినీ ప్రేమించి మనందరి నిమిత్తమై ఆయన ప్రియమైనటువంటి కుమారుణ్ణి ఈ లోకానికి పంపించినటువంటి విషయం మనందరం నమ్ముతాం, మనందరికీ తెలిసిన విషయమే ఇది. దే దేవుని కార్యం ఏంటంటే మనందరినీ రక్షించబడాలని ఆయన ఉద్దేశం. ఇప్పుడు ఎట్లా రక్షించబడతారు? దీనికి ఒక విధానం ఉంది. రక్తం చిందించకుండా రక్షణ అనేది లేదు కాబట్టి యేసు ప్రభువుని ఈ లోకానికి పంపించి ఆయన రక్తం ద్వారా మనందరం కడగబడి మన పాపాల నిమిత్తమై ఆయన రక్తాన్ని చిందించినటువంటి విషయాన్ని మనం గమనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అటువంటి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినటువంటి ఈ మాటను బట్టి మనం రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఆ సంఘానికి సిద్ధపడేటువంటి వారంగా ఉన్నాం. ఈ పుత్రికని గురించి ఇంకొక మాట చదువుకున్నాం. కీర్తన గ్రంథం ఒకసారి చూద్దామండి. కీర్తన గ్రంథం నలభై ఐదవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చూడండి.
అంతఃపురంలో నుండు
అంతఃపురములో నుండి రాజకుమార్తె
రాజకుమార్తె కేవలం మహిమ గలది.
మహిమ కలిగినటువంటిది. అంతఃపురంలో ఉండేటువంటి ఈ రాజకుమార్తె మహిమ కలిగినటువంటిది. ఎవరు ఈ అంతఃపురంలో ఉన్న రాజకుమార్తె? ఈ అంతఃపురంలో ఉండేటువంటి రాజకుమార్తె అంటే ఆయన సంఘమే. ఆయన సంఘమైనటువంటి ఈ రాజకుమార్తె మహిమ కలిగినటువంటిది. మనం కూడా ఆ మహిమ కలిగినటువంటి విధానం కలిగి ఉండటానికి ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన కృపను మనం అందరం పొందుకోవటానికే ఇక్కడ మనందరం నేర్చుకుంటూ ఉన్నాం. మరొక విషయాన్ని చూద్దామండి. సామెతలు పదిహేడవ అధ్యాయం ఆరో వచనం.
కుమారుల కుమారులు కిరీటం అంటే ఎవరికి? కుమారుల కుమారులు లేక కుమారుల కుమార్తె పెద్దవారికి కిరీటం లాగా ఉంటుందంట. ఇప్పుడు మనం ఒక పాపను చూసాము, మనవరాలను చూసాము. మనవరాలు మనకు పెద్దవాళ్ళకి కిరీటం లాంటిదంట. నిజంగా ఈ విషయంలో మనం కొన్ని గుర్తు చేసుకోవడానికి మనకు ముందుగానే దేవుడు కొన్ని కిరీటం లాంటిది. చాలా మంది మనకున్న పిల్లలు, మన కొడుకులు పిల్లలు పుట్టారనుకోండి, అంటే మనం తాతలాగా అయ్యామనుకోండి, మనకు కిరీటం లాంటి వారంట వారు. అందుకనే వారిని గురించి సంతోషించేటువంటి విషయంలో ఇక్కడ అదే విషయాన్ని మన గురించి చెప్తున్నాడు, రాజకుమార పుత్రిక. ఈ విషయాన్ని మరి మనం గమనించాలంటే చాలా విషయాల్లో మనం ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, రెండవదిగా ఈ ఇందాక మనం పాదరక్షలతో, పాదరక్షలు అంటే ఏంటి? పాదరక్షలు అంటే పాదాలు అంటేనేమో కాళ్ళు, రక్షలు అంటే పాదాలకు ఏదైనా దెబ్బలు తగలకుండా, ఏదైనా ముళ్ళు గుచ్చుకోకుండా మనకు రక్షణ కలిగించే విధంగా మనం తొడుక్కునేటువంటి చెప్పులే పాదరక్షలు అంటాం. ఈ పాదరక్షలతోటి అందంగా నడుస్తున్నదంట ఆ అమ్మాయి. ఇక్కడ పాదరక్షలు అంటే మనం కొన్ని విషయాలు గుర్తు చేసుకోవటానికి ఏంటంటే, పాదరక్షలు అంటే రెండు ఉంటాయి. ఒక చెప్పు రెండు తొడుక్కుని వస్తారా? తొడుక్కున్నారు. రెండు చెప్పులు ఉంటాయి. పాదరక్షలు అంటే తప్పనిసరిగా రెండు ఉంటాయి. ఈ రెండు అంటే ఒకటి సమాధానము, రెండోది సువార్త. సువార్త సమాధానం కలిసినటువంటిదే పాదరక్షలకు సంబంధం. ఇది బైబిల్ వాక్యంలోనే ఉంది, నేనేదో ఉదాహరించి చెప్పడం కాదు. ఈ విషయాన్ని గురించి మనం గమని తెలుసుకోవాలంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనం ఒకసారి చూడండి.
పాదములకు సమాధాన సువార్త వలనైన
పాదములకు సమాధాన సువార్త వలనైన
సిద్ధ మనసు జోడు తొడుక్కుని
సిద్ధ మనసు అను జోడు తొడుగుకొని నిలువబడి.
నిలవబడి ఇవన్నీ
చూడండి, ఇక్కడ సిద్ధ మనసు అనే జోడు తొడుగుకొని, ఈ సిద్ధ మనసు అనే జోడు, జోడు అంటే రెండు. ఈ రెండిట్లో ఏంటి? ఒకటేమో సమాధానం, ఒకటేమో సువార్త. ఇలాంటి సిద్ధ మనసు కలిగినటువంటి జోడు మనం తొడుక్కొని మనం నడవాలి. ఈ రెండో విషయంలో మనం గమనించినట్టయితే మనం చాలా విషయాల్లో కూడా దేవునికి మన నడక అంటే ఏంటి? ప్రవర్తన.
నడవటం అంటే ఏంటి? ప్రవర్తన. మన ప్రవర్తన, మన నడక, మన ప్రవర్తన ఎలా ఉంది, మనం దేవుళ్ళు ఎలాగ ప్రవర్తిస్తున్నాం, దేవునికి అంత ఇష్టంగా మన జీవిత విధానం ముందుకు సాగిపోతుంది, ఇదే మన ప్రవర్తన. అటువంటి ప్రవర్తన కలిగి మనం ఉన్నామా? దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ఉన్నామా? అలా ఉన్నప్పుడే దేవుని యొక్క సంఘంలో వధువు సంఘంగా మనం ఉంటాం. అప్పుడే మనం నిజంగా ఆయన కుమార్తె అనిపించుకోవటానికి కూడా వీలవుతుంది. ఈ విషయాన్ని మనం తగు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి వారం అయినాం. ఇక్కడ పరమగీతాలు ఇంకొక మాట చూద్దామండి. పరమగీతాలు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం ఒకసారి చూడండి. జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను వేయి డాలులను శూరుల కవచములన్నీయును వేలాడు ఆ గోపురముతోను నీకందరం సమానం. చూడండి, ఇక్కడ దావీదు కట్టించినటువంటి ఒక గోపురం ఒకటి ఉందంట. దావీదు ఒక గోపురాన్ని కట్టించాడు. ఆ గోపురంలో ఏమేమి ఉన్నాయో ఇక్కడ చెప్తున్నాడు. జయ సూచకాలు. ఈ జయ సూచకాలన్నింటినీ అక్కడ దాచిపెట్టబడిందంట. ఎక్కడ? దావీదు కట్టించినటువంటి ఆ గోపురంలో. ఈ జయ సూచకాలు అంటే ఏంటి? కొన్ని విజయం సాధించినటువంటి జయ సూచకాలు అక్కడ దాచిపెట్టారు, గుర్తులు. అప్పుడు దావీదు మహారాజు గొల్యాతును చంపటానికి ఒడిశాల రాళ్ళు తీసుకున్నాడు. అదొక జయ సూచకమైనటువంటి ఒడిశాల రాళ్ళు. ఆ ఒడిశాల సంబంధించిన రాళ్ళు కూడా అక్కడ భద్రపరిచారంట. ఎక్కడ? దావీదు కట్టించినటువంటి ఆ గోపురంలో అవి ఉన్నాయంట. జయసూచకానికి సంబంధించినటువంటి కొన్ని అక్కడ దాచిపెట్టినప్పుడు సంసోను, మీకు ఈ సంగతి గుర్తుందా? సంసోను వే వేల మందిని చంపేశాడు ఒక్క చిన్న వస్తువుతోటి, ఒక చిన్న దాంతో. ఏంటో అది గుర్తుందా?
గాడిద పచ్చి దౌడ.
గాడిద దవడెముక. ఈ గాడిద దవడెముక అంతమందిని జయించటానికి వీలైనటువంటి ఆ గాడిద దవడెముక కూడా ఆ గోపురంలో దాచిపెట్టబడిందంట. ఈ జయానికి సంబంధించినవి, విజయానికి సంబంధించినటువంటి అవి గుర్తులుగా అక్కడ దాచిపెట్టబడినటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఇలాగనే ఎన్ని అయితే విజయానికి సంబంధించినటువంటివి ఉన్నాయో అవన్నీ అక్కడ దాచిపెట్టబడినట్టుగా చూస్తున్నాం. అందుకని విజయ సూచకాలు మనం కూడా కొన్ని గుర్తులు గుర్తుంచుకోవడానికి మన మనవాళ్ళు మనవరాళ్ళు మనల్ని గుర్తు చేస్తూ ఉంటారు. పలాని వాళ్ళు పలాని వాళ్ళు అని మనం ఎప్పుడైతే ఈ పిల్లల గురించి ఎవరు ఈ పిల్లలు, ఈ అమ్మాయి ఎవరు, ఈ అబ్బాయి ఎవరు అని మనల్ని ఎవరైనా అడిగారనుకోండి, ఆ పిల్లలు ఎవరో తెలియదు కానీ ముందు పలాని ఆయన కూతురనో లేక ఆయన ఫలానా ఆయన మనవరాలనో చెప్తే అప్పుడు అదే గుర్తులు. ఇక్కడ జయసూచకాలైనటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళా. అక్కడ సాలార్జంగ్ మ్యూజియం అని ఒకటి ఉంది. అక్కడ ఈ సాలార్జంగ్ మ్యూజియంలో అక్కడ అన్నీ అప్పుడు రాజుల పరిపాలనకు సంబంధించినటువంటి అన్నీ అక్కడ భద్రపరచబడి ఉన్నాయి. ఎవరైనా వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటారు ఏంటి ఇదని, కత్తులు, డాళ్ళు ఇట్లాంటివి అన్నీ భద్రపరచబడి ఉన్నాయి. ఇంకా కొంతమంది రాజుల బొమ్మలు అలాగున్నాయి. ఒక బొమ్మ అయితే విచిత్రంగా ఉన్నటువంటి బొమ్మ కూడా అక్కడ ఉంది. ఎదురుగుండి చూస్తేనేమో ఇట్ట కత్తి వెనక్కి పట్టుకొని మరి వీరుని మాదిరిగా ఉన్నటువంటి విధంగా ఉంటది. అదే మళ్ళా తిరిగి ఇటు పక్క వచ్చి చూస్తే ఒక స్త్రీ వంగి నమస్కారం చేస్తున్నట్టుగా ఉంటది, ఒకే విగ్రహం. అలాంటివన్నీ కొన్ని గుర్తులు అక్కడ ఉన్నాయి. అంటే ఈ విజయ సూచకాలు, విజయాలు కలిగించినటువంటి అప్పుడు ఆ రోజుల్లో రాజులు ఉన్నారు. తొగ్గలక్కని, మరి ఇంకా అక్బర్ అని, ఇలాంటి రాజుల పరిపాలన జరిగినటువంటి సమయంలో వాటన్నిటినీ గుర్తులు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి దావీదు మహారాజు ఆ గోపురం గోపురం కట్టించి దానిలో విజయానికి సంబంధించినటువంటి ఉంచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని మరి మనం నిజంగా దేవుని విషయంలో మనకు గుర్తులుగా ఉన్నటువంటి విషయాలు మనం కూడా దేవునికి ఏం చేసాం, మన గుర్తులు ఏంటి, మనం కొన్నిసార్లు సాక్ష్యం చెప్పుకుంటూ ఉంటాం మనకి జరిగినటువంటి విషయాన్ని. కానీ మనం దేవుడు నాకు ఆ మేలు చేశాడు, ఈ మేలు చేశాడు మనం సాక్ష్యం చెబుతాం, మంచిదే. కానీ దేవునికి మనం ఏం చేశాం, దేవుని నిమిత్తమై మనం ఏం చేశాం, దేవుని పని కోసం మనం ఏం చేశాం, ఇది దేవుడు చూసేది. అంతేగాని మనం ఏదేదో చేశామని కాదు. దేవుడు ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరి హృదయాన్ని చూస్తూ ఉంటాడు. చాలా మంది చాలా విషయాల్లో కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంఘాలు కట్టే వాళ్ళు ఉన్నారు. మరి ఇంకా అక్కడ చాలా చాలా విపరీత మరి అనేక విషయాల్లో దేవుని కార్యక్రమాలు కార్యక్రమాలు చేసేవారు ఉన్నారు. కానీ అయినా కూడా దేవుడు నువ్వు ఎంత చేసావు, ఏమేం చేసావు అనేది చూడగాని మన హృదయం ఎలాగుందా దేవుడు చూస్తాడు. అందుకని హృదయం అన్నిటికంటే మోసకరమైనటువంటిది కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలని మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా దేవునికి మనం లెక్క అప్పచెప్పేటువంటి వారంగా ఉండాలా. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమనుందంటే కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ నోరు బాగుగా తెరువుము, దాన్ని నింపెదను అని ఉంటుంది. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపుతాను అని ఉంది. ఇప్పుడే మనం పాపకి నోరు తెరిస్తే అందులో నోట్లో అన్నం పెట్టడానికి అందరం ప్రయత్నం చేశాం. కానీ నోరు సరిగ్గా చిన్నపిల్లలు కాబట్టి తెరవటానికి తెలియదు. ఇక్కడేంది మనం కూడా నోరు తెరుస్తాం, తినేటప్పుడు అన్నం అన్నం తింటానికి నోరు తెరుస్తాం. కానీ నీ నోరు బాగుగా తెరవమంటే అన్నం తినటానికి కాదు, లేకపోతే ఏదో మనకి కావాల్సినవి తినటానికి కాదు, వాటికైతే బాగానే నోరు తెరుస్తాం. కానీ ఇక్కడ దేవుడు చెప్పిన మాట ఏంది? నోరు తెరవమన్న దేనికి? మనం ఆయన యొక్క పరిశుద్ధత విధానంలో పరిశుద్ధులుగా మనము పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధాత్మతో నింపబడటానికి మనం నోరు తెరవాలి. అలాగే ఎప్పుడైతే నోరు తెరుస్తామో ఆయన నింపుతానంటున్నాడు. మనం అలా నింపబడటానికి ఆశ కలిగినటువంటి వారంగా ఉంటే అందుకని మనం నోరు తెరవమంటున్నాడు. మనం అలాగ నోరు తెరవనటువంటి వారంగా ఉంటే అది సరైనటువంటి మరి కొంతవరకే నింపబడతాం. రక్షించబడినటువంటి వారందరికీ పరిశుద్ధాత్మ అనేది ఉంటుంది. ఆ విషయాలు చెప్తే చాలా సమయం అవుతుంది. రక్షింపబడినటువంటి వారికి ప్రతి ఒక్కరి దగ్గర పరిశుద్ధాత్మ అనేది ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ ఉన్నటువంటి మనము ఏదైనా పొరపాటు చేస్తే, మనం ఏదన్నా తప్పుదారి జరిగినప్పుడు ఆ పరిశుద్ధాత్మ, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దుఃఖిస్తుందంట, బాధపడుద్దంట. అది మనకు ఆ పరిశుద్ధాత్మ మనకు దూరంగా ఉంటే దుఃఖించాల్సిన అవసరం లేదు. అది మనలోనే ఉంటుంది కాబట్టి మనం ఏదైనా పొరపాటు చేసామంటే అది దుఃఖపడుద్దంట పరిశుద్ధాత్మ. అందుకనే ఈ పరిశుద్ధాత్మ అందరికి ఉండటం కాదు, కానీ మనం పూర్తిగా నింపబడాల. అలాగ నింపబడినప్పుడే దేవుల్లో మనం సంపూర్ణమైనటువంటి విధంగా దేవుల్లో ఎదగగలం. అందుకనే మా యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనంలో కింద భాగం చూడండి. యేసు ప్రభువు పలికినటువంటి మాట పదో అధ్యాయం పదో వచనం కింద, ఆ గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు.
జీవం కలుగుటకును
గొర్రెలంటే ఎవరు? ఈ గొర్రెలకు జీవాన్ని ఇవ్వడానికి, గొర్రెలంటే మనమే అనుకుంటున్నాం కదా, వీటన్నిటికీ జీవం ఇస్తున్నాడు. కానీ మరలా ఇంకొక మాట అన్నాడు, సమృద్ధి అయిన జీవం. ఈ సమృద్ధి అయిన జీవం లేకపోతే మనం జీవంతో నింపబడ్డాం. యేసు ప్రభువుని అంగీకరించి ఆయన్ని తెలుసుకున్నటువంటి మనందరం జీవం కలిగిన వారమే, కానీ సమృద్ధి అయిన జీవం కలిగి ఉండాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెబుతా. ఈ సమృద్ధి అయిన జీవాన్ని గురించి మనం చెప్పుకోవాలంటే ఈ లోక సంబంధమైనటువంటి విధానం. ఈ లోకంలో ఒక మనిషి అనారోగ్యంతో ఉండి మంచంలో ఉన్నాడు అనుకుందాం. మరొక మనిషి సంపూర్ణమైన ఆరోగ్యంతో మరొక మనిషి ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి మాట ఇది ఉదాహరణకి. ఈ మంచంలో అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషి మంచం కిందికి ఒక సర్పం వచ్చింది అనుకోండి, ఏం చేస్తాడు? ఆ మంచం నుంచి లేవలేడు, దాన్ని కొట్టలేడు, అక్కడే ఉండి కేకలేయటము, ఏదో తప్పించుకోవడానికి ఏం చేయటానికి భయపడుతూ ఉంటాడు. అదే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగిన వాడు ఏం చేస్తాడు? ఆ సర్పాన్ని చంపేయగలడు, దాన్ని ఎదుర్కోవటానికి ఆయనకి శక్తి కలిగినటువంటి వాడుగా ఉంటాడు. ఇక్కడ జీవం కలిగినటువంటి విధానాన్ని కూడా చెప్పినప్పుడు సంపూర్ణమైనటువంటి జీవం ఏంటో ఇప్పుడు ఈ లోక సంబంధమైంది నేను చెప్పాను. ఇది పరలోకానికి అక్కడ కూడా మంచం మీద ఉంటారు అనుకోబాకండి, కాదు, ఉదాహరణకు చెప్పిన మాట అది. అంటే అక్కడ సంపూర్ణమైనటువంటి జీవం కలిగిన వారు సంపూర్ణమైన సమృద్ధి అయిన జీవంలోకి నడిపించబడాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. అందుకనే రక్షించబడినటువంటి మనం ఈ సంపూర్ణమైనటువంటి జీవంలోకి రావాలని మనం దేవుని యొక్క కృపలో ఆయన మనం వేడుకోవాల్సినటువంటి వారం మేము. అందుకని మనం నోరు బాగుగా తెరువమనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఇక మూడవ మాట గమనించినట్టయితే ఇందాక పరమగీతములు ఏడవ అధ్యాయము,
నువ్వెంత అందముగా నడుచుచున్నావు.
ఆ కరెక్ట్, చాలా బాగా గుర్తు చేశారు. నీవు ఎంత అందముగా నడుస్తున్నావు. ఇప్పుడైతే అమ్మాయి కొంచెం ముందుకు పాకటానికి కూడా కొద్దిగా వెనుక కొద్దిగా ఇంకా, ఎందుకంటే సరైనటువంటి బలం రేపు పొద్దున పరిగెత్తడానికి కూడా బలం రా వస్తుంది. ఎదిగే కొంది ఎదిగే కొంది మనం కూడా ఎదుగుతున్నాము దేవుళ్ళో. దేవుళ్ళు ఎదుగుతున్నటువంటి మనం ఏం చేయాలా? ఇక్కడ చెప్పబడినటువంటి మాట ప్రకారం మనం కూడా మన నడక ఎలా ఉండాలా? అందముగా. అందం అంటే ఏంటి? దేవునికి ఇష్టమైనటువంటి, దేవుడు సంతోషించేటువంటి విధంగా, అలాంటి అందమైన విధంగా మన నడక ఉండాలి. నడకంటే ఇందాక అనుకున్నాం మన ప్రవర్తన, మన ప్రవర్తన అలా ఉండాలా, దేవుడు మెచ్చుకునే విధంగా ఉండాలా, దేవుడు సంతోషించేటువంటి విధంగా మనం మన నడక ఉండాలా, మన నడవడిక ఉండాలా, దాన్నే నడకంటాం. అలాంటి విషయం కలిగి ఉన్నామా మనం? అలాంటి వారుగా మనం జీవిస్తున్నామా? మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలా. అలా లేనప్పుడు మరి నిజంగా దేవుడు ఇష్టపడేటువంటి విధంగా అన్ని విషయాల్లో ఇందాక కూడా చూసాము, ఆ రాజకుమార పుత్రిక అందంగా నడుస్తుందంట. దేవుడు అటువంటి పుత్రికనే ఆయన యొక్క సంఘంగా ఏర్పాటు చేసుకొని రేపు పొద్దున సిద్ధపరుస్తున్నాడు. మనం అలా సిద్ధపడుతున్నావా?
మనం ఎంతవరకు సిద్ధపడి ఉన్నాం? మనకి ఇంకా ఏమైనా కొదవ ఉందా? మనలో ఉన్నటువంటి ఏదైనా లోపాలు ఉన్నాయా? బలహీనతలు ఉన్నాయా? దేవుడు అంగీకరించలేనటువంటి ఏమన్నా విషయాలు మనలో ఉన్నాయా? వాటిని మనం గుర్తెరిగి, వాటిని మనం అర్థం చేసుకొని, వాటన్నిటినీ విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి వారుగా మనం ముందుకు సాగిపోవాలి. మనం వాళ్ళని సిద్ధపడదాం. దేవుని కృపను మనం అందరం పొందుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి, మీరు సావధానంగా విన్నందుకు మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ.